ఇవాళ గెలుపుకోవటం అనుకుంటున్నారు వాళ్ళు గెలుస్తారు వీళ్ళు ఓడతారు వాళ్ళు వస్తే వీళ్ళు వస్తాయి అంటున్నారు ఇవన్నీ అంచనాలన్నీ కూడా ఈ ఆడబిడ్డలు పెన్షనర్స్ ఓటుని మినహాయించి మాట్లాడుకుంటున్నారు అవన్నీ కలుపుకుంటే సునామీ వస్తుంది సునామీ వస్తుంది ఎవరు కూడా ప్రజలు ఎలక్షన్ల ద్వారా ఓటు ద్వారా ఆత్మహత్య చేసుకోవాలని కోరుకోరు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ పార్టీకి ఓటు వేయాలని ఎవరు కోరుకోరు నిజంగా ప్రజాస్వామ్యం కావాలి నిజంగా మనంతా బాగుండాలి మన రాష్ట్రం బాగుపడాలనుకునే ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయరు జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటేయరు ఎక్కడైనా మన లోపం ఉంటే ఓడిపోవాల్సింది తప్పితే సెలక్షన్ చిన్న పొరపాటు ఉంటే ధర ఓడిపోవాల్సింది తప్పితే స్వీప్ సునామీ రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఎవరితో దోస్తీ చేస్తున్నాడు ఎవరు మోచేతి కింద నిలు తాగుతున్నాడు నేను కేసీఆర్ పనిచేస్తానని చెప్తాడా కేసీఆర్ ఆంధ్ర కుక్కలతో సంపోలుస్తాడా పోలుస్తాడా ఆంధ్ర కల్చర్ని తిరుతాడా ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్లో ఆస్తులుంటే బెదిరిస్తాడా సహజంగా ఎక్కడైనా చిన్న చిన్న సానుభూతులు ఉండవచ్చు పలానాడు గెలిస్తే బాగుండను చెప్పచ్చు ఒకటి వాళ్ళు చిన్న ప్రయత్నాలు చేయొచ్చు కానీ తెలంగాణ వాళ్లే ఇక్కడ పోటీ చేస్తున్నారు ముఖ్యమంత్రి ఇక్కడ పోటీ చేస్తున్నట్టు అంతగా వాళ్ళంతా పూసుకోవాల్సిన పని లేదు డబ్బులు పంపించాల్సిన పని లేదు మేము కూడా చేసాము తెలంగాణలో ఒక డెమోక్రటిక్గా మనం సానుభూతి చెప్తాం ప్రచారం చేసి తప్పులేదు ఆంధ్రా వాళ్ళని కించపరిచిన వాడు ఆంధ్రా వాళ్ళని బూతులు తిట్టినవాడు ఆంధ్ర వాళ్ళ అలవాట్లు తిట్టినవాడు అలాంటి వాడితో దోస్తి చేస్తావు నువ్వు నీకు అలాంటి వాళ్ళు తిట్టిన వాళ్ళ ఓట్లు నీకు కావాలి అధికారులు రావడానికి ప్రధానమంత్రి గారు కూడా ప్రధానమంత్రి దేశ స్థాయి ప్రధానమంత్రిగా పనిచేయడం లేదు ఒక రాష్ట్రంలో సామాన్యమైనటువంటి వ్యక్తిగా కేంద్ర చేతిలో ఉన్న వ్యవస్థలన్నింటినీ దుర్వయోగం చేసి చంద్రబాబును ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నాడు నేను ఒక్కటే మనవి చేస్తున్నాను ఎంత వాళ్ళు ప్రయత్నం చేస్తే అంత సానుభూతి చంద్రబాబుకి తెలుగుదేశానికి వస్తుంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చైతన్యం విజ్ఞత ఉన్నవాళ్ళు మాకు కావాల్సిందే ఆంధ్రప్రదేశ్లో ఏంటి ఒక పోలవరం కావాలి ఓ రాజధాని కావాలి లేకపోతే నిరంతరమైన నాణ్యమైన కరెంటు కావాలి వ్యవసాయం కావాలి యువతకి మహిళలకి ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి సంక్షేమం కావాలి ఆడబిడ్డల సంక్షేమం కావాలి దీన్ని మినహాయించి వేరే వాళ్ళు ఏదో చేస్తారని కూడా భ్రమ జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో మీ దగ్గర ఉన్న వాళ్ళు చాలామంది గత్యంతరం లేక నీ దగ్గర ఉన్నారు నీ యాటిట్యూడు నీ బిహేవియరు నీ ప్రవర్తన సరళి మాటలు తట్టుకొని ఉంటున్నారంటే తెలుగుదేశం పార్టీలు ఖాళీలు లేకుండిపోయారు అక్కడ నిన్ను భరాయించి ఉండడం అంటే గత్యంత్రం లేక గుర్తుపెట్టుకోండి మీరు ఏదో అధికారులకు వస్తారు కలలబి నీ జీవితకాలం ముఖ్యమంత్రి కాలేవు నీ ప్రవర్తన మార్చుకుంటే కనీసం రాజకీయ నాయకుడిగా మిగులుతావు లేకపోతే ఇదే ఆఖరి ఎన్నికలు అవుతాయని చెప్పి తెలియజేస్తున్నాను నేను అడుగుతున్నాను నా మీద కేసు పెట్టినందుకు నాకేం బాధలేదు బట్ చట్ట ప్రకారంగా నువ్వు కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు చేయండి నిజాలు తేలాలి నేను డిమాండ్ చేస్తున్నాను ఓపెన్ చేయండి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి దౌర్జన్యానికి సంబంధించినటువంటి ఫుటేజ్ దీండి బయటికి అంతేకాదు దుర్మార్గులను వదిలిపెట్టే ప్రశ్న లేదు కక్షతో ఉండవు చట్టంతో పనిచేస్తాం ఎందుకంటే ఇలాంటి దౌర్జన్యాలు అలౌ చేస్తే రాష్ట్రం మళ్ళా రావడం అవుతుంది కాబట్టి అది అరికట్టాలంటే కనీసం లాండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి నా శ్లోగనే నరసరావుపేట సత్తనపల్లి నియోజకవర్గాల్లో ఐదు సంవత్సరాలు బట్టి రాజకీయ ఫ్యాక్షన్లు కానీ దౌర్జన్యాలు రౌడీజం కానీ పేకడ క్లబ్బులు కానీ లేకుండా చేశాం అది నేను కోరుకుంటున్న సమాజం కోరుకుంటున్న వాతావరణం అట్లాగే భవిష్యత్తులో కూడా ఉంటుంది ఎవడైనా టలాయించి దుర్మార్గం చేయాలనుకుంటే చట్టప్రకారం శిక్షలు పడతాయి దుర్మార్గులు వదిలిపెట్టే ప్రశ్న కూడా లేదు ఎందుకు ఓర్చుకున్నానంటే ప్రజాస్వామ్యం కోసం ఎక్స్పోజ్ చేయడం కోసం వాళ్ళందరినీ ఎక్స్పోజ్ చేయడం కోసం ఓచుకున్నాను నేను జీవితంలో నాకు తగిలిన గాయం భౌతికంగా ఓటైతే మానసికంగా ఎక్కువ గాయం జరిగింది నాకు బట్ ఎందుకు అంటే మిమ్మల్ని ఎక్స్పోజ్ చేయడం కోసం మీ దుర్మార్గాన్ని చెప్పడం కోసం ప్రపంచం అంతా తెలియాలి మీరు ఎలాంటి వాళ్ళు మీకు ఓటేస్తే ఏమవుతుందో ప్రజలకి ఈ రాష్ట్రం తెలియజెప్పడం కోసం ఊర్చుకున్నాము ఎంత దుర్మార్గం చేస్తారా మీరు ఇది ఒక్కడే కాదు రాష్ట్రం మొత్తం చేశారు కొన్ని చోట హత్యలు చేశారు బూత్ క్యాప్చర్ చేయడానికి ప్రయత్నం చేశారు ఆడబిడ్డలు జరిగిపోయారు గర్భిణీ స్త్రీల కూడా పోయారు ఓటు కోరుకోవాలనుకున్నవాడు అధికారం కోరుకోవాలనుకున్నవాడు ఇలాంటి దుర్మార్గాలు చేయకూడదు అందుకనే నిన్ను చంద్రబాబుతో పోల్చుకోబాక నువ్వు చాలా చాలా బాధాకరం పైగా నిజ నిర్ధారణ కమిటీ స్పీకర్ గురించి కామెంట్లు నేను ఒక్కటి అంబటి రాంబాబు అనే వ్యక్తి పేరు చెప్పలే ఎలక్షన్ ఎంటైర్ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎంటైర్ ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్ప ఎందుకంటే అతను నాకు పోటీ కాదు అసలు ఐదేళ్ల తర్వాత వచ్చాడు మే ప్రతిపక్షంలో ఉన్న పది ఉన్నాం జనాన్ని వదిలిపెట్టాల ఇప్పుడు చంద్రబాబు గారు మేము ఎవ్వరూ జనాన్ని వదిలిపెట్టాల వాళ్ళ అవసరాలు వదిలిపెట్టా ఐదేళ్ల తర్వాత వచ్చి తగుదమ్మా పోటీ చేస్తున్నాడు ప్రజలంత పిచ్చివాళ్ళు కాదు ఇది అందరికి వర్తిస్తుంది వైసీపీలో ఎలక్షన్ల పి కులాలు మతాలు డబ్బులు బెదిరింపులు దౌర్జన్యాలు వీటితో గెలవాలనుకుంటున్నారు సాధ్యం కాదు ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి ఎవరిపైన ఆరోపణలు కూడా నిజమేనేమో అని జనం వినేవాళ్ళు అనుకునేటట్టు ఉండాలా గడ్డేద్దాం బురదేద్దాం కడుక్కుంటారు వాళ్ళే అనేది కరెక్ట్ కాదు ఇలాంటి అందరు ఖండించాల్సిన అవసరం ఉంది ఈ అనేది ఎలక్షన్ ఫలితాల రూపంలో వస్తుంది ఐఎమ్ వెరీ క్లియర్ ఎనీ క్వశ్చన్స్ తప్పకుండా పథకం ప్రకారం జరిగింది నేను చెప్పాను ప్రత్యక్షంగా పాల్గొన్న వాళ్ళు ఎక్కువ మంది ఊళ్ళో వాళ్ళు చాలామంది బయట నుంచి కూడా వచ్చారు అదేవిధంగా నేను చెప్పాను బాసు లింగారెడ్డి అనేవాడు తర్వాత నిమ్మకాయల రాజనారాయణ అనేవాడు బయట నుండి కుట్ర చేశారు వీళ్ళందరికీ కేంద్ర బిందువు అంబటి రాంబాబు వ్యక్తి ఎందుకంటే ఎట్లా గెలిపించేటట్లేదు దౌర్జన్యం చేస్తే అక్కడ దౌర్జన్యం చేస్తే ఘర్షణను కనుకొస్తే ఘర్షణ వస్తే నియోజకవర్గం మొత్తం ఒక వైసీపీ వాళ్ళు రెచ్చిపోతారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయపడిపోతారు దాంతో మనం అడ్వాంటేజ్ తీసుకోవచ్చు అని చేసిన ప్రయత్నం ఇది దాన్ని అందుకని ఘర్షణ అనే పేరు ఎక్కడ రాకుండా దాడిగానే అచ్చిపెట్టిపోయింది దాన్ని భరించాం మేము బాధలన్నీ కూడా సో ఇట్ ఈస్ అ వెరీ ప్లాన్ విత్ అ కాన్స్పరసీ విత్ ఎ ప్రమోషన్ ఫ్రమ్ ది లీడర్స్ ఇప్పుడు చేయాల్సిందంతా చేసి నిరాహార దీక్ష కూర్చుంటే అది ఏమి జరగదు మొత్తం బయటకు వస్తే భయపడిపోయి ఇప్పుడు దీన్ని నిరాహార దీక్షలో లేకపోతే నిరసనలో లేకపోతే మన గవర్నర్ చేత చాటు దాక్కోవడానికో ఏమి ప్రయత్నం చేస్తున్నారు ఏమీ కూడా వీటిని కూడా నిజాలని ఆపలేవు చట్టపరమైన చర్యలని ఆపలేవు అవును అయితే చేస్తారు దట్స్ డెమోక్రసీ ఎవరైనా పోయో కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు ఎంక్వైరీ చేస్తారు నిజాలు బయటకు వస్తాయి నేను వాళ్ళకంటే ముందే నేనే చెప్తున్నాను పోలింగ్ స్టేషన్లో జరిగినటువంటి ప్రహసనం మొత్తం కూడా వీడియో ఫుటేజ్ బయటకు తీమంటున్నాను నేనే అందరికంటే ముందు చెప్తున్నాను నేను బాధపడ్డవాడిని నేను హట్టైన వాడిని నేను బయటకు తీమంటున్నాను ఎదుర్కోకపోవడం నేను ఒకటి ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి తప్పులు పేరు శాస్త్రి గారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను నేను అనేక మంది ఎలక్షన్ కమిషన్లు మారారు పేరు శాస్త్రి దగ్గర నుండి ఇంతగా పోలింగ్ ప్రక్రియ దెబ్బతిన్న సందర్భం లేదు ఏడు గంటల కంటే ఏడు గంటలు మొదలయ్యేది రెండింటి దాదాపు అయిపోతుండేది ఈరోజు పన్నెండు గంటలకి ప్రారంభమైన పోలింగ్ స్టేషన్లు కూడా ఉన్నాయి కారణం ఎవరు దాదాపు ఫార్టీ పర్సెంట్ ఈవీఎంలు మొరాయించినాయి ఎవరి కారణం మూడోది వాటిని రిపేర్ చేయటం స్టాఫ్కి చేతకాల ఎవరు కారణం నాలుగోది వాళ్ళ చట్టపరమైన హక్కు ఉండొచ్చు సంప్రదాయాలు కూడా గౌరవించాలి ఎలక్షన్ కమిషన్ ఒక చీఫ్ సెక్రటరీ మారుస్తుందా ఏ చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్స్ ఉన్నాయి మీకు విజయసాయిరెడ్డి ఏజెంటా మీకు విజయసాయిరెడ్డి ఏం చేస్తే చేస్తారా విజయసాయిరెడ్డి వాళ్ళు అంటున్నారు ఈవీఎంల మీద హరిప్రసాద్ తోటి మేము చర్చించమంటున్నారు విజయసాయిరెడ్డి ఉంటున్నాడు మీ రూలు పొద్దుక ఎలక్షన్ కమిషన్ కార్యాలయం ఉండి అతను చెప్తున్నాడు సిఎస్లు మార్పించబోతున్నామని ఒకరోజు ఎస్పీలు మార్పించుతున్నాం అని ఒకరోజు ఇంటెలిజెన్స్ చీఫ్లు మార్పిస్తున్నాం ఒక రోజు అంటే విజయసాయిరెడ్డి ఈజ్ ఎ బినామీ ఏజెంట్ ఆఫ్ ఎలక్షన్ కమిషన్ అంటే నువ్వు విజయసాయి రెడ్డిని నమ్మినవాడు విజయసాయి రెడ్డి ఎన్నిట్లో ఏటు మడ ఏటు కేసులో ఏటుగా ఉన్నాడు ఎన్ని కేసుల్లో అలాంటి వాడితో బాగా మాట్లాడతారు మీరు ఒక ఈవి ఈవీఎంల లోటుపం బయట పెట్టినందుకు పెట్టిన కేసు క్రిమినల్ కేసు కాదు అది ఈవీఎంలో లోపాలు ఉన్నాయి హ్యాక్ చేయొచ్చు ట్యాంపర్ చేయొచ్చు అని చేసినందుకు కానీ కేసు పెట్టారు అది ఒక క్రిమినల్ కేసు అది ఇలా దాని మీదనే నేషన్ మొత్తం కదిలింది ఇరవై మూడు జాతీయ పార్టీలు నేషనల్ పార్టీస్ కదిలిన దానిపైన అలాంటి వాడు మాట్లాడని భయం మీకు అతన్ని ప్రూవ్ చేస్తాడని భయం మీకు అతనితో మాట్లాడరు విజయసాయిరెడ్డి మాట్లాడడం కాదు రెడ్డి మీకు ఎట్లా డిక్టేట్ చేస్తే ఈసీ వాడ పనిచేసింది ఫ్యాక్ట్ ఆల్ ఓవర్ ది కంట్రీ ఎస్పీలు మారుస్తారా ఏం కనీసం ఎక్స్ప్లెనేషన్ అడగాలి కదా సిఐలు మారుస్తారా ఎస్ఐళ్ళ స్థాయికి వెళ్తున్నారు వీళ్ళు నేషనల్ కమిషన్ ఫర్ ఎలక్షన్ ఈజ్ గోయింగ్ టు ద లెవెల్ ఆఫ్ ఎస్ఐస్ అంటే మీ ఈసీకి మీ క్రెడిబిలిటీ ఏముంది ఇప్పుడు ఇవాళ నాశనం చేసి పెట్టారు ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయతని క్రెడిబిలిటీని దుర్మార్గం ఇది అంటే మోడీ ఏం చెప్తే తింటారు వ్యవస్థల గవర్నర్ వ్యవస్థ రిజర్వ్ బ్యాంకు ఎలక్షన్ కమిషను ఈడీ సిబిఐ ఐటీ ఇదని దుర్మార్గం ప్రధానమంత్రికి పదవి ఇచ్చింది పరిపాలన చేయమని అన్ని సమానంగా చూడమని అన్ని రాష్ట్రాలు సమానంగా చూడమని ఇలాంటి వ్యవస్థలు తీసుకుపోయి నువ్వు దుర్మార్గాలు చేస్తారా రాష్ట్రాల్లో